Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే తెలుసుకుందాం. రేపటి నుంచి DSC దరఖాస్తుల స్వీకరణ సమర్పణకు తుది గడువు ఏప్రిల్ మూడు. పాత అభ్యర్థులు మళ్ళీ దరఖాస్తు చేయొద్దు అంటూ మనకు నవ తెలంగాణ బ్యూరో పేపర్లో అయితే ఇచ్చారు. రాష్ట్రంలో మెగా DSCకి దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ఆన్లైన్లో సోమవారం నుంచి ప్రారంభమవుతుంది. పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మెగా DSC నోటిఫికేషన్ను గత నెల ఇరవై తొమ్మిదవ తేదీన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన విషయం తెలిసిందే. దరఖాస్తుల సమర్పణకు వచ్చే నెల మూడో తేదీ వరకు గడువు ఉన్నది. సోమవారం నుంచి వచ్చే నెల రెండో తేదీ వరకు DSCకి దరఖాస్తు చేసే అభ్యర్థులు ఫీజు చెల్లింపునకు అవకాశం ఉంటుంది. దరఖాస్తు ఫీజు వెయ్యి రూపాయలు చెల్లించాలి. గతంలో దరఖాస్తు చేసిన అభ్యర్థులు మళ్ళీ దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదని విద్యాశాఖ అధికారులు స్పష్టం చేశారు. అయితే DSCకి దరఖాస్తు చేసే అభ్యర్థుల వయోపరిమితిని ప్రభుత్వం సడలించింది. కనిష్ట వయోపరిమితి పద్దెనిమిది నుంచి గరిష్ట వయోపరిమితి నలభై ఆరేండ్ల వరకు ఉన్నటువంటి అభ్యర్థులు DSCకి దరఖాస్తు చేయవచ్చని సూచించింది. ప్రభుత్వ ఉద్యోగులకు ఐదేండ్లు, మాజీ సైనికులకు మూడేండ్లు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి ఐదేండ్లు, వికలాంగులకు పదేండ్ల పాటు సడలింపు ఇస్తున్నట్లుగా ప్రకటించింది. DSC రాత పరీక్షలకు పరీక్షలను ఆన్లైన్ విధానంలో కంప్యూటర్ ఆధారిత పరీక్ష సిబిఆర్టీను నిర్వహించాలని నిర్ణయించింది. మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ, సంగారెడ్డి కేంద్రాల్లో రాత పరీక్షలను నిర్వహిస్తామని వెల్లడించింది. ఐదు వేల ఎనభై తొమ్మిది ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి గత ఏడాది సెప్టెంబర్ ఆరవ తేదీన DSC నోటిఫికేషన్ను గత ప్రభుత్వం విడుదల చేయగా ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల రెండు మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారు. ఇతర వివరాలకు school edu dot Telangana dot gov dot in వెబ్సైట్ను సంప్రదించాల్సి ఉంటుంది. విశ్వసనీయ సమాచారం ప్రకారం జూన్ లేదా జూలైలో DSC రాత పరీక్షలను నిర్వహించే అవకాశం ఉన్నది అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. రేపటి నుంచి DSC దరఖాస్తుల స్వీకరణ అంటూ.